హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అమావాస్యకు చేసుకునే చిన్న చిన్న పరిహారాలు, అద్భుత ఫలితాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, అలాగే ఇంటి యజమానికి కానీ ఇంట్లో ఉన్న వాళ్లకు కానీ ప్రతి అమావాస్యకు చేసుకునే దిష్టి పరిహారాలు అయితే కొన్ని ఉంటాయండి. ఈ నరదృష్టి అనేది ఎంతటి బలవంతులైనా సరే కృంగిపోయేలా చేస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోతే ఆర్థికపరమైన సమస్యలు తలెత్తడం, ఆరోగ్య సమస్యలు, చికాకులు, గొడవలు తలెత్తుతూ ఉంటాయండి. అవేవి కూడా మన దరి చేరకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటే ఫలితం చాలా గొప్పగా అయితే ఉంటుంది. అయితే ఇది మనము ఎప్పుడైనా సరే చికాకుగా ఉన్నా, ఇంట్లో ఏమైనా సరే కొంచెం బాగోలేదు, కొంచెం ఏదైనా సరే ఇంట్లో అనవసరంగా గొడవలు అవుతూ ఉన్నాయి, లేదా ఆరోగ్య సమస్యలు మాటి మాటికి ఇబ్బంది పెడుతున్నాయి, అలాంటప్పుడు కూడా మనం ఈ పరిహారాలు అనేవి చేసుకోవచ్చండి. ఇది ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు, లేదా ఆదివారాల రోజు చేసుకోవచ్చండి. లేదంటే మీకు ఇంట్లో ఎప్పుడైనా సరే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అయ్యింది, కొంచెం ఇంట్లో మనకి అప్పుడే తెలుస్తుంది కదండి మంచిగా లేదు అనిపించేటప్పుడు కూడా ఈ పరిహారాలు అనేవి మనం చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారాలు మనకు అమావాస్య వస్తుంది అంటే ఎందుకు ఇలా అమావాస్యకి చేసుకోవాలని చెప్తామంటే, ప్రతి అమావాస్యకి మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోతుందండి. అంటే ఏదైనా సరే గొడవలు, చికాకులు, ఆరోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఈ అమావాస్యకి కొంచెం లేవనెత్తుతూ ఉంటాయన్నమాట. అందుకని అలాంటప్పుడు మనము ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకి ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారండి. ఇప్పుడు ఈ పరిహారాలు ఏమిటి అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే మొట్టమొదటి పరిహారం గుమ్మం దగ్గర చేసుకోవాలండి. ఎందుకంటే ఏ నెగిటివ్ ఎనర్జీస్ అయినా ఏవైనా సరే పాజిటివ్ ఎనర్జీస్ అయినా మనకి ఎంటర్ అయ్యేది గుమ్మం దగ్గర నుంచే కదండి. కాబట్టి ఫస్ట్ మనం గుమ్మం దగ్గర నుంచి అయితే మొదలు పెడదాము. ఇది చాలా చిన్న పరిహారం అండి. మీ దగ్గర రెండు మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదల్లో కల్లుప్పు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక నిమ్మకాయని కట్ చేసుకొని అండి, రెండు ముక్కలు ఉంటాయి కదా, ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ అద్దుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ తమలపాకుల మీద చూపిస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మట్టి ప్రమిదలు అనేవి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే ఇలా తమలపాకులు అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి అని చూపిస్తున్నాను. మీ దగ్గర మట్టి ప్రమిదలు ఉంటే కనుక చక్కగా మట్టి ప్రమిదల్లోనే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఇలా ముందుగా మనం గుమ్మానికి ఎదురుగా నిలబడినప్పుడు మన ఎడమ చేతి వైపు వచ్చేసి మనము పసుపు వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇలా కుడి చేతి వైపు వచ్చేసి కుంకుమ వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. అలాగే గుమ్మానికి చక్కగా ధూపం చూపించేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇక రెండవ పరిహారం అన్నమాట. రెండవది వచ్చేసి మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా ఒక చోటికి లాగేస్తుందండి. అది ఏంటి అంటే దీనికోసం ముందుగా ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లోకి ముప్పావు వంతు వరకు నీళ్లు తీసుకొని ఒక అరచెక్క నిమ్మ చెక్కని నిమ్మకాయని కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అయితే ఈ పరిహారాలకి కల్లుప్పుని మాత్రమే ఉపయోగించాలండి. మొదట గుమ్మం దగ్గర చెప్పిన పరిహారానికైనా దీనికైనా ఇంకా దేనికైనా అండి, అమావాస్య రోజు చేసే ప్రతి పరిహారానికి కూడా మనము కల్లుప్పునే ఉపయోగించాలన్నమాట. ఇలా వాటర్లోకి నిమ్మ చెక్క అలాగే కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక మూలనైతే దీన్ని పెట్టుకోవాలండి. మూడు రోజుల పాటు ఇదే విధంగా ఉంచి మూడు రోజుల తర్వాత మనము దీన్ని ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయాలన్నమాట, ఈ వాటర్ తీసేసుకొని. ఇక ఇంకొక పరిహారం వచ్చేసి ఇది కల్లుప్పు పరిహారం అండి. కల్లుప్పు మన దిష్టిని నివారించడానికి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో చెప్పలేమండి. ఈ కల్లుప్పు ఒక ఐదారు రాళ్ళు కల్లుప్పుని ఇలా మన ఎడమ చేతిలోకి తీసుకొని మొదటిగా ప్రతి అమావాస్యకి మన ఇంటి యజమానికైతే దిష్టి తీయాలండి. అంటే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అంటే మన అత్తయ్య గారు కానీ లేకపోతే మన అమ్మ వాళ్ళు కానీ అలా ఉంటే వాళ్ళతో ఇంటి యజమానికి దిష్టి తీపించాలి. దాని తర్వాత ఇంకా మిగిలిన అందరూ కూడా తీసుకోవాలండి. ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేసి చూడండి. నిజంగా మన ఇంటి యజమానికి కానీ మనకి కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేది లేకుండా చాలా మంచిగా ఉంటారండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట ఈ రెమెడీ వచ్చేసి. ఇలా మన ఎడమ చేతిలోకి తీసుకున్న ఒక ఐదారు రాళ్ళు కల్లుప్పు తీసుకోవాలండి. దీన్ని ఇంటి యజమానిని గుమ్మం దగ్గర నిలబెట్టి three times clockwise three times anti clockwise తిప్పేసుకొని సింక్లో కానీ లేదా కాలువలో కానీ లేదా ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేసేయాలండి. ఇదే విధంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దిష్టి అనేది తీసేసుకోవాలన్నమాట. ఒకవేళ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరనుకోండి, అంటే భార్య ఉంటారు కదండి, భార్యనే ఫస్ట్ భర్తకు తీసి దాని తర్వాత పిల్లలకి తీసి ఆఖరిలో తను కూడా చక్కగా ఇదే విధంగానే దిష్టి తీసేసుకొని తనకు తానుగా కాళ్ళు చేతులు శుభ్రపరచుకుంటే సరిపోతుందండి. అయితే ఇక్కడ నేను చెప్పే ఈ పరిహారాలన్నీ కూడా ఎప్పుడు చేయాలి అంటే అమావాస్య రోజు సాయంత్రం చేయాలండి, ఆరు గంటల సమయంలో. లేదు ఆదివారాలు చేసుకున్న ఆదివారాలు కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. అలాగే ప్రతి అమావాస్య రోజు కూడా ఇంటి యజమాని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అండి స్నానం చేసే నీటిలో రెండు రాళ్ళు కల్లుప్పు వేసుకొని స్నానం చేస్తే మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ దగ్గరికి రాకుండా ఉంటాయి. బాడీ అనేది మంచిగా రీఫ్రెష్ అవుతుందండి. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కూడా చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఇంకొకటి వచ్చేసి ఆవాలండి, నల్ల ఆవాలు. ఈ నల్ల ఆవాలు కూడా ఒక చిన్న టీ స్పూన్ తీసుకోవాలండి చేతిలోకి. ఈ ఆవాలతో చిన్నపిల్లలకి దిష్టి తీస్తే చాలా మంచిది. ఈ విధంగా three times clockwise three times anti clockwise తీసేసి ఎక్కడైనా కాలువలో పడేయాలండి. ఇక ఎర్ర నీళ్ళ పరిహారము, ఇది వచ్చేసి ఒక ప్లేట్లోకి కొద్దిగా పసుపు తీసుకోవాలండి. అందులోకి కొద్దిగా వాటర్ వేసేసుకొని సున్నం అని ఉంటుందండి, మనకి ఎక్కడైనా కిరాణా స్టోర్లో అలా అమ్ముతూ ఉంటారు. ఈ డబ్బా వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్ అలా పడుతుందండి. ఒక్కసారి తీసుకుంటే టూ త్రీ మంత్స్ అలా వస్తుంది. మనం అంటే సండే సండేస్ కానీ అమావాస్యలు కానీ పిల్లలకి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా దిష్టి తీసినా కూడా చాలా రోజులే వస్తుందన్నమాట. ఇందులో కొంచెం సున్నం గట్టి పడినా కొద్దిగా వాటర్ వేసుకుంటే సాఫ్ట్ అయిపోతుందండి. ఈ విధంగా కొద్దిగా పసుపు వేసేసుకొని కొద్దిగా సున్నం వేసామనుకోండి, ఇలా నీళ్ళు అనేది మనకి రెడ్ కలర్లో వస్తాయి. దీంతో కూడా మనం three times clockwise, three times anti clockwise తిప్పి మనము దిష్టి అనేది తీయాలండి. అలాగే దిష్టి తీసిన తర్వాత మనం మిడిల్ ఫింగర్తో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బొట్టు అయితే పెట్టాలన్నమాట. ఈ పరిహారం కూడా మనం సాయంత్రం ఆరు గంటల సమయంలోనే చేయాలండి. ఇక ఈ నీళ్ళని గుమ్మానికి అటువైపు ఇటువైపు పోసే అవకాశం ఉంటే పోయొచ్చు, లేదంటే సింక్లో కానీ కాలువలో కానీ పోసేయండి. ఇక ఇంకొక పరిహారం వచ్చేసి ఎండు కొబ్బరి అండి. ఈ ఎండు కొబ్బరి కూడా చిన్న పిల్లలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఆవాలు ఎండు కొబ్బరి పిల్లలకి ఉపయోగించండి. కల్లుప్పుతో కూడా పిల్లలకి తీయవచ్చు. అయితే పెద్దవాళ్ళకి మనకి కల్లుప్పుతోనే బాగా పనిచేస్తుందండి. ఈ ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా తీసుకొని ముందుగా దిష్టి తీసి దాని తర్వాత ఇలా ఏదైనా షార్ప్గా ఉండేదానికి చెక్కాలండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎండు కొబ్బరి ముక్కని అంటే మనం ఆల్రెడీ దిష్టి తీసి పెట్టుకున్న తర్వాత ఇలా చెక్కేసి వెలిగించేసుకోవాలండి. ఇలా కొబ్బరి పూర్తిగా కాలిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీనికి నల్లగా అయిపోయి ఉంటుంది కదండి, ఆ బొట్టుని తీసి పిల్లలకి పెట్టాలి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ముందు ఇలా వెలిగించేసి పిల్లల మీద తిప్పుతూ ఉంటారండి. అలా ఎప్పుడూ చేయకండి. అలా చేసేటప్పుడు పొరపాటున అది పిల్లల తల మీద కానీ వాళ్ళ డ్రెస్ మీద కానీ పడిందంటే చాలా ప్రమాదం అన్నమాట. ఎందుకంటే చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగానే క్లాత్ మీద కూడా కొంచెం పడింది. నేనైతే ఎప్పుడు కూడా ముందు ఎండు కొబ్బరి ముక్కతో దిష్టి తీసి దాని తర్వాత వెలిగిస్తానండి. ఇక్కడ మీకు కొంచెం చీలినట్టుంది చూడండి కొబ్బరి ముక్క కూడా. అలా పొరపాటున ఎలా ఏదైనా సరే జరిగి పిల్లల మీద పడింది అనుకోండి ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ పరిహారాలు ఎప్పుడు చేయాలి ఏమి అని కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.